కృష్ణం వందే జగద్గురుం. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక చక్కనైన పాట నేర్చుకుందాం. ఎంతో బాగుంటుంది పాట. మరి పాట వివరాల్లోకి వెళ్తే మనకు జూలై ఐదు పంతొమ్మిది వందల డెబ్భై మూడులో రిలీజ్ అయిన భక్త తుకారం అనే గొప్ప చిత్రం. ఈ చిత్రం కూడా అంతే ఆధ్యాత్మికంగా ఉంటుంది. ఒక క్లాసికల్ మూవీ.
ఈ సినిమాలో ముఖ్య తారాగణం అక్కినేని నాగేశ్వరరావు గారు, వెండితెర సీతమ్మ తల్లి మన అంజలి అమ్మ, కాంచన గారు, నాగభూషణం గారు. ఇక అంత తారాగణం అంతా చాలా బాగుంటుంది. మూవీ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి చూడవలసిన ఫిలిం, ఎన్నిసార్లైనా చూడొచ్చు. అంటే ఒక్కసారైనా వీలుంటే చూడాలని చెప్పేదానికి అర్థం అనమాట. మీ పిల్లల్ని కూడా చూపించండి.
పాటలన్నీ బాగుంటాయి. అందులో ఒక మంచి ఆణిముత్యాన్ని మనం ఈరోజు నేర్చుకుందాం. మరి ఈ పాటను మనకు సంగీతాన్ని సమకూర్చింది పి ఆదినారాయణరావు గారు. అయితే అద్భుతమైన పాటను మనకు రచన చేసింది దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు. మరి మన ఘంటసాల మాస్టర్ గారు గానం చేశారు అదే పాట. మరి ఘన ఘన సుందర. మరి ఈ సంగీతము ప్రత్యేకంగా సినిమా పాటలన్నీను ఒక ఒకే రాగం పైన అంటూ అను ఏమీ మనకు చెప్పలేము. కాబట్టి ఇది చారుకేశి ఆధారంగా రూపొందబడిందని చెప్పి చెబుతారు. మరి ఇంకా మనం లేట్ చేయకుండా పాటను నేర్చుకుందాం. ఫస్ట్ పల్లవిని మనం తెలుసుకుందాం. మరి ముందుగా ఇప్పుడే కనుక చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి అమ్మా. అలాగే ఇలాగే పాటలు నేర్చుకోవాలనే వాళ్ళకు షేర్ చేసి మన ఛానల్ను పరిచయం చేయండి. ముందుగా పల్లవి ఏంటంటే ఫస్ట్ మనకు ఒక ఆలాపన వస్తుంది. ఆలాపన అద్భుతం. హరి ఓ హరి ఓ హరి ఓ ఆ ఆ ఆ. ఇక్కడ మీకు ఒక ముఖ్యమైన విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను. ఏంటంటే మనం పాటను గమకాలు అవన్నీ యాజ్ it ఈజ్గా పాడలేకపోయినా పాట యొక్క భావం చెడకుండా అందులో ఉండే ఆ సారాంశం, ఇతి వృత్తాంతం, మెయిన్ పల్లవి చరణాలు అనేవి చక్కగా పాడుకుంటే ఇంకా సరిపోతుంది. పాటకు అంతా న్యాయం చేయాలంటే ఎవరి వల్ల కూడా కాదు. సరేనా?
ఈ ఆలాపన అనేది చాలా అద్భుతంగా ఉంటుంది స్టార్టింగ్లో. నేను మరి ప్రతి పాటకు మనము ఇలా ఆలాపనలు వస్తాయి, అవన్నీ మనం పాడలేము అని బాధపడవద్దు. వీలుంటే పాడుకుందాం, లేదు అంటే ట్రై చేద్దాం. ఘన ఘన సుందరా కరుణారస మందిరా ఇక్కడ చూసారా, ఘన ఘన ఒత్తుగా వస్తుంది. మొదట మనకు నా దీర్ఘం వస్తుంది, సరేనా? ఘన ఘన సుందర సుందర అనేటప్పుడు అక్కడ మనం ఆ వచ్చేట్టుగా మనం చూసుకోవాలి. కరుణారస మందిరా, రా తర్వాత మందిరా రాకు దీర్ఘం తర్వాత ఆ వచ్చేట్టుగా అక్కడ చూసుకోవాలి. ఇది మనము రెండు సార్లు చెప్పుకోవాలి ఈ లైను. ఘన ఘన సుందర కరుణారస మందిరా, ఘన ఘన సుందర కరుణారస మందిరా. సెకండ్ టైం అనేటప్పుడు డిఫరెంట్గా అక్కడ ముందు పాడిన దానికంటే ఇక్కడ వ్యత్యాసం మనం చూపించాలి, సరేనా? అది పిలుపో మేలు కొలుపో. మళ్ళీ సెకండ్ టైం అనేటప్పుడు నీ పిలుపో, నీ అన్నది మనం అక్కడ యాడ్ చేయాలి. నీ పిలుపో మేలు కొలుపో అది మధుర మధుర మధురమౌ ఓంకారము. మధుర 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 అని మధుర అని రెండుసార్లు వస్తే మధురమౌ అని మనకు అక్కడ మూడోసారి వస్తుంది. అది మధుర మధుర మధురమౌ ఓంకారము. నిజంగా అద్భుతమే కదా. మధురం ఎంత పాడుతున్నా మధురంగా ఉంటుంది. ఆ ఓంకారం ఎప్పుడు కూడా మధురంగానే ఉంటుంది. పాండురంగ పాండురంగ ఘన ఘన సుందర కరుణారస మందిరా. ఆ ఇది మనకు పల్లవి అన్నమాట. ప్రాభాత మంగళ పూజావేళ నీ పద సన్నిధి నిలబడి. ప్రా పాకు దీర్ఘం స్తే పా, పా కింద రావద్దు ప్రా, అలాగే ఒత్తు భా, బాకు దీర్ఘం ప్రాభాత మంగళ పూజావేళ నీ పద సన్నిధి నిలబడి నీ పద పీఠిక తలనిడి. మళ్ళీ ఇప్పుడు దీన్ని మనం ఎలా పాడాలన్నది చూద్దాం. ప్రాభాత మంగళ మంగళ అళ పూజా వేళ, ఇక్కడ కూడా అలానే నీ పద సన్నిధి నిలబడి నీ పద పీఠిక ఒత్తు ఠ టాకు దీర్ఘం స్తే ఠీ, నీ పద పీఠిక తలనిడి
సెకండ్ టైం మనం అనేటప్పుడు ఇక్కడ వేరియేషన్ ఇవ్వాలి. తలనిడి అనే దగ్గర మనము ఈ ఒత్తును అక్కడ కొంచెము సస్టైన్ చేయాలి. అది ఇప్పుడు ఎలాగో చూద్దాం. ప్రాభాత మంగళ పూజా వేళ నీ పద సన్నిధి నిలబడి నీ పద పీఠిక తలనిడి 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 నిఖిల జగతి నివాళులిడదా నిఖిల జగతి నివాళులిడదా నిఖిల జగతి నివాళులిడదా వేడదా కొనియాడదా వేడదా తా కొనియాడదా పాండురంగ పాండురంగ ఘనా ఘన సుందరా కరుణారస మందిరా. ఇక్కడ కరుణారస మందిర అనేటప్పుడు ఒక్కసారి మనము గొంతును పైకి లేపవలసి ఉంటుంది. కరుణారస మందిరా. మనము తారస్థాయికి వెళ్ళి మళ్ళీ మధ్యంకి వచ్చి మళ్ళీ చివరిలో మందిరంలోకి రావాలన్నమాట ఇక్కడ. సరేనా? ఇది మరి మనకు ఫస్ట్ చరణము. నెక్స్ట్ మనము రెండవ చరణానికి వెళ్దాం. గిరులు జరులు విరులు తరులు నిరతము నీ పాద ధ్యానమే నిరతము నీ నామ గానమే. ఇక్కడ గిరులు లూకు ఒత్తు దీర్ఘం అన్నమాట. లూకు మిస్టే లూ, లూకు దీర్ఘం లూ. గిరులు జరులు, జరులు కూడా అక్కడ ఒత్తు జాకు జూ చూసుకోవాలి. విరులు తరులు అన్నిటి కూడా చివరిలో మనకు లూ వస్తుంది కదా, లూ అన్నది దీర్ఘంలో ఉండాలి. నిరతము నీ పాద ధ్యానమే, మే అనే చక్కడ కూడా చివరిలో మనం ఏ వచ్చేట్టుగా చూసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని ఎలా పాడాలన్నది చూద్దాం. గిరులు జరులు విరులు తరులు నిరతము నీ పాద ధ్యానమే నిరతము నీ నామ గానమే. మనం సెకండ్ టైం అనేటప్పుడు ముందు చరణంలో ఎలాగో వేరియేషన్ చూపించాం, ఇక్కడ కూడా సేమ్ అలాగే వేరియేషన్ అనేది ఇవ్వాలి. గిరులు చరులు విరులు తరులు నిరతము నీ పాద ధ్యానమే నిరతము నీ నామ గానమే గానమే సకల చరాచర లోకేశ్వరేశ్వర. గుర్తించండి, సకల చరాచర లోకేశ్వరేశ్వర. సెకండ్ టైం మనం టూ టైమ్స్ అనవలసి ఉంటుంది. సకల చరాచర లోకేశ్వరేశ్వర శ్రీకరా. ఇక్కడ ఎంత మధురంగా అనాలంటే శ్రీకరా భవహర. భవహర అనేది మనము అక్కడ పాటలో ఆ పదంలో కలిసి వస్తుంది. అక్కడ మనము మునుపు ఎక్కడైనా లెంత్ ఇవ్వాలి లెంత్ ఇవ్వాలి కొంచెం సాగదీయాలంటాను కదా, అలా కాకుండా భవహర భవహర సకల చరాచర లోకేశ్వరేశ్వర శ్రీకరా భవహర పాండురంగ పాండురంగ ఘన ఘన సుందర కరుణారస మందిరా. చివర్లో ఈ లైన్ మనం ఇలా పాడినాక ఘన ఘన సుందరా అక్కడి వరకే మనం పాడుకోవాలి. మళ్ళీ కరుణారస మందిర అని పాడిన అవసరం లేదు. అప్పుడు తర్వాత పాండురంగ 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 అని మనం ఫోర్ టైమ్స్ ఒక లైన్లో పాండురంగ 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 అని ఫోర్ టైమ్స్ అలా మనము మూడు సార్లు అనాలి. అంటే మనం మొత్తం పన్నెండు సార్లు అనమా అనాలన్నమాట. ఆ తర్వాత కూడా అలా పాండురంగ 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 అని మనకు చివరిలో ఎండింగ్ వరకు వస్తుంది అన్నమాట. సరేనా? ఇది మరి ఈరోజు అద్భుతమైన పాట నేర్పించినందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. మరి పాటను పూర్తిగా చూడండి, షేర్ చేయండి, మన ఛానల్కు లైక్ చేయండి. ఇంకా పాడాలనుకునే వాళ్ళకి అందరికీ మన ఛానల్ పరిచయం చేయండి. మరో మంచి పాటతో ముందుకు వస్తాను. అప్పటి వరకు ఆ పాండురంగని ఆశీర్వాదం మన అందరిపైన ఉండాలని, ఈ ప్రపంచంలో సకల చరాచర జీవరాశులు, మన ఇండియాలో ఉన్నవాళ్ళు, ప్రపంచంలో అందరూ కూడా, ఇండియాలో ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు అందరూ ఆనందంగా ఉండాలని మనసారా ఆ పరమేశ్వరుని, ఆ పాండురంగాన్ని వేడుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్.